Hello friends, welcome back to our channel. Welcome to Telugu girl vlogs. Friends, ఇవాళ నేను మీతో నా ఇంట్రొడక్షన్ వీడియో షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, నేను ఇవాళ మీతోని వ్లాగ్ షేర్ చేయడానికి ఈ ఇంట్రొడక్షన్ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. వ్లాగ్ షేర్ చేయాలని నాకు అనిపిస్తుండే, అందుకోసమే ఇవాళ ఈ ఇంట్రొడక్షన్ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. అని దీనికన్నా ముందు మన ఈ ఛానల్లో నేను వ్లాగ్స్ చేసేదాన్ని ఫ్రెండ్స్. ఎందుకంటే హిందీలో నేను వ్లాగ్ చేసేదాన్ని, ఎందుకంటే నేను తెలంగాణ బౌండరీలో ఉంటామండి మేము, అందుకే మాకు తెలుగు వచ్చు, మహారాష్ట్రలో మరాఠీ వచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఇంట్లో మా ఊరోళ్ళందరూ తెలుగే మాట్లాడతారండి. అని మాది ఎడ్యుకేషన్ ఉన్నది అది మరాఠీలో అయింది, దానికోసం మాకు మరాఠీ బాగా వచ్చు. అందుకే తెలుగు వచ్చు అని మరాఠీ కూడా మాకు మాట్లాడడానికి మంచిగా వచ్చేసింది. రెండు లాంగ్వేజ్గా మాకు మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. నేనేం చేసిన అంటే మన తెలంగాణ స్టైల్లో మాది అంతా కల్చర్ తెలంగాణ స్టైలే ఉంది. ఎందుకంటే మేము బౌండరీకి ఉంటాం, అంతా మొత్తం మాది తెలుగు స్టైలే మాది కల్చర్ ఉండేది. అందుకే నాకు అనిపించింది ఇంక మన తెలంగాణ స్టైల్ మహారాష్ట్ర వాళ్ళకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేనేం చేసిన హిందీలో వీడియోలు చేయడానికి స్టార్ట్ చేసింటి. అందుకే నాకు అనిపించింది వాళ్ళకు మన వీడియోస్ మంచిగా అనిపిస్తాయి, కానీ ఎక్కువ వ్యూస్ వగేరా వ్యూస్ గింట రాలేదు. అందుకే నేను నాకు డిసైడ్ చేశాక మన భాషలలో మన లాంగ్వేజ్లోనే మనం వీడియోస్ చేస్తేనే మంచిగా అని నాకు ఇట్లా అనిపిస్తుంది. అండ్ ఫ్రెండ్స్, నాకు వ్లాగ్ చేయడం నాకు చాలా ఇష్టం. అందుకే ముందు ఏం చేసినాం, నా అక్కకి ముందు ఒక వ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇచ్చాను ఫ్రెండ్స్. అది కూడా వ్లాగ్ చేయడం స్టార్ట్ చేసింది హిందీలోనే ఫ్రెండ్స్. ఎందుకంటే మా సగం ఫ్రెండ్స్లో మరాఠీ అని హిందీ వచ్చు వాళ్ళకు, అందుకే మేము హిందీలో ఎక్కువ వ్లాగ్ అని రెసిపీ ఛానల్ చేయడానికి స్టార్ట్ చేసింటి మీ అక్కది. కానీ నా అక్క వీడియోస్కి దానికి ఎక్స్ట్రా అంటే వీడియోస్ అప్లోడ్ చేస్తే రాలేదు. అందుకే మేము అన్ని వ్లాగ్ అక్కది ఛానల్ అన్నీ స్టాప్ చేసేసినాం. నాకు మరి అనిపించింది నాకు కూడా వ్లాగ్ చేయడం చాలా ఇష్టం, అందుకే వ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేసిన. నేను కూడా హిందీలోనే చేసిన, కానీ దానికి కూడా మొత్తం వ్యూస్ కొంచెం కొంచెం వస్తున్నాయి, కొంచెం కొంచెం వస్తున్నాయి. అందుకే నాకు అనిపించింది మన భాషలో మన లాంగ్వేజ్లో మన అమ్మ భాషలోనే మన మదర్ టంగ్లోనే మనం వీడియోస్ చేయడమే మంచిదని ఎలా సంది నేను ఇవాళ నుంచి తెలుగులో వీడియోస్ అండ్ వ్లాగ్స్ చేయడం స్టార్ట్ చేయాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఫస్ట్ నేను ఈ వీడియో ఇంట్రొడక్షన్ వీడియో మీకు చేస్తున్నా ఫ్రెండ్స్.
ఫస్ట్ నా నేమ్ చెప్తా ఫ్రెండ్స్. నా నేమ్ నర్మదా ఉంది. నా ఎడ్యుకేషన్ డాక్యుమెంట్లీ పేరు ఉంది కదా నర్మదా అని, నాకు ఇంటికాడ ముద్దుతోని సోని అని పిలుస్తారు. ఇప్పుడు మేము ఉండేది మహారాష్ట్రలో, ఎందుకంటే నేను అక్కతోని ఉంటా అని మొత్తం మాది ఎడ్యుకేషన్ నాది, మా అక్కది, మా బావది, మా అన్నయ్యది, అందరిది మరాఠీలో ఎడ్యుకేషన్ అయింది ఫ్రెండ్స్. అందుకే మహారాష్ట్రలో మేము జాబ్లో ఉన్నాము అందరూ. నేను లేను, నా అన్నయ్య, నా బావ జాబ్లో ఉన్నారు. అండ్ నేను ఒకలే నా అక్కతోని, నేను నా అక్కతోని ఉంటానండి. వాళ్ళతోని ఔరంగాబాద్ సైడ్ ఉంటాను నేను. మా బావ గారికి ఔరంగాబాద్ డిస్టిక్లో జాబ్ ఉంది, టీచర్ జాబ్. అందుకే వాళ్ళతోని నేను ఉంటా. కానీ మొత్తం మనం తెలంగాణ స్టైల్ ఉంటాం ఫ్రెండ్స్. మనది మొత్తం కల్చర్ అదే స్టైల్. ఇక్కడ జాబ్ కోసం వచ్చాము, కానీ మన విలేజ్, మన కల్చర్ మనతో వదిలి ఎక్కడ వెళ్ళరు కదా ఫ్రెండ్స్. అందుకే మన తెలుగు భాష మనకే మంచిది. అందుకే నాకు అనిపిస్తుంది ఎలాంటి కి మనం తెలుగుల్ని వ్లాగ్ చేయాలా ఫ్రెండ్స్. మీరు కమెంట్లో చెప్పండి, ఎందుకంటే నేను వ్లాగ్ చేయనా లేదా. ఇందులో నేను ఇప్పుడు ఇందాక నాకు అనిపిస్తుండే మన తెలంగాణ కల్చర్ ఇక్కడ మహారాష్ట్ర వాళ్ళకు తెలియడానికి నేను హిందీలో వ్లాగ్ చేసేదాన్ని. కానీ ఇవాళ అనిపిస్తుంది మన Telangana plus and Maharashtra mix culture మీతో షేర్ చేయాలని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. కమెంట్లో చెప్పండి కి నేను వ్లాగ్ చేయనా లేదా ఇట్లా. అండ్ నేను ఇప్పుడు నా అక్కతో ఉంటా ఫ్రెండ్స్. నా అక్క అంటే నా అక్కకు మ్యారేజ్ అయింది ఫ్రెండ్స్. మా అక్కకి ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. అండ్ నేను వాళ్ళతో నా అక్క మ్యారేజ్ అయిన సంది ఉంటా ఫ్రెండ్స్. దాని వెంట వచ్చింటే నేను. అండ్ నాది మొత్తం ఎడ్యుకేషన్ ఇటే అయింది. అండ్ ఇక్కడ ఈ ఔరంగాబాద్ అక్కడ ఇక్కడ ఇటు సైడ్ బావకి జాబ్ ఉంది ఫ్రెండ్స్, టీచర్ జాబ్. అందుకే ఇక్కడ సైడ్ ఉంటారు. కానీ మొత్తం అది అక్కడనే విలేజ్. అండ్ బావది జాబ్ విలేజ్ ఉంది కదా ఊరు, మా అక్క అత్తగారు ఊరు మాదే విలేజ్. ఊర్లోనే మా అక్కకు మేము అంటే మ్యారేజ్ చేసి ఇచ్చాం ఫ్రెండ్స్. కానీ జాబ్ అక్కడికి ఇక్కడ వచ్చారు. అండ్ హాలిడేస్లో మొత్తం మేము మన ఊరు అక్కడనే ఉంటాం ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ బావగారిది ట్రాన్స్ఫర్ అయినాక ఊరు అక్కడ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. సో నేను అప్పుడు ఇప్పుడు 7th class నుండి నేను అక్క అక్కడ ఉంటా ఫ్రెండ్స్. ఇప్పుడు నాది డిఎడ్ అయిపోయింది. నేను ఇప్పుడు స్టిచ్చింగ్ క్లాసెస్, స్టిచ్చింగ్ పని చేస్తా ఫ్రెండ్స్. ఇక్కడ ఎడ్యుకేషన్ బి స్టార్ట్ ఉంది నాది అండ్ స్టిచ్చింగ్ బి స్టార్టింగ్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంటికాడ బోర్ అవుతుంది, అందుకే నేను స్టిచ్చింగ్ పని నేర్చుకున్నా. అండ్ నేను అండ్ నేను నా స్టిచ్చింగ్ క్లాసెస్ అవి ఇవి చేస్తాను ఫ్రెండ్స్. అండ్ మనది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ ఛానల్ మనది మానిటైజ్ అయింది ఉంది. విశాఖ లేడీస్ టైలర్ మన వేరే video friends, stitching related videos వస్తాయి దాని మీద, మీరు చూడొచ్చు. అలా నేను హిందీలో వీడియో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అందుకే నాకు అది ఛానల్ స్టార్ట్ చేసినాక మానిటైజేషన్ అయినాక నాకు అనిపించింది హిందీలోనే వ్లాగ్ చేయడం మంచిదని నాకు ఇట్లా అనిపించింది ఫ్రెండ్స్. కానీ మన వ్లాగ్ ఛానల్ ఎక్కువ రన్ కాలేదు. అందుకే నాకు అనిపించింది ఇవాళ మనం మన భాషలోని వ్లాగ్ చేయడం స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో ఎండ్ చేస్తాను. మీరు కమెంట్లో జరూర్ చెప్పండి, మీ నా వీడియోస్ వ్లాగ్ చేయడం మీకు ఇష్టమా లేదా కమెంట్లో చెప్పండి. Okay friends, bye.